ఎస్, మనం ఇప్పుడు మాదాపూర్లోని ఇనార్బిటాల్ ముందు అపోజిట్ గా ఉన్న ఒక రోడ్ లో ఉన్నాం. ఇక్కడైతే స్ట్రీట్ ఫుడ్ చాలా ఫేమస్. సో మనం చూస్తున్నాం కదా, ఇక్కడ ఎగబడి తింటున్నారు. ఇక్కడ ఏముందో కూడా తెలియదు కానీ మనం Traffic Jam అవుతుంది. దీంతో అయితే మనం చూసుకోవచ్చు, ప్రయాణికులు తీవ్ర ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఒక జాతర లెక్క అయితే కొనసాగుతుంది. సో దీని వల్ల అయితే భారీగా Traffic Jam ఏర్పడుతుంది, ప్రయాణికులు కూడా ఇబ్బంది అవుతుంది. సో చూసుకోవచ్చు మనం ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ కోసం అయితే చాలా మంది ఇక్కడ IT employees కావచ్చు చాలా మంది ఉంటారు. సో చాలా మంది అయితే మనం చూస్తున్నాం క్రౌడ్ ఇక్కడ వెహికల్స్ అయితే రోడ్ పైన పార్క్ చేశారు. సో దీంతో భారీగా Traffic Jam అవుతుంది. మనం చూసుకోవచ్చు ఒక చిన్నపాటి జాతర లాగా మనకు కనిపిస్తుంది. సో ఆ ట్రాఫిక్ పోలీసులు ఇంకా ఇంతవరకు కూడా స్పందించలేదు. ఎప్పుడు మధ్యాహ్నం 12 నుంచి 1-2 వరకు కూడా ఇంతే ఉంటుందని చెప్పేసి ప్రయాణికులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికి కూడా ఇక్కడికి ఒక ట్రాఫిక్ పోలీస్ కూడా ఎవరు కూడా కానిస్టేబుల్ కూడా రాలేదు. మనం చూసుకోవచ్చు ఇక్కడ భారీగా Traffic Jam అయితే ఏర్పడింది. రోడ్ల పైన బండి పార్క్ చేశారు. సో ఇప్పటికైనా అధికారులు అంటే పోలీసులు చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే పోలీసులు కోరుతున్నారు. ఎందుకంటే భారీ ఇక్కడ జనాలు మనం చూస్తున్నాం, మనకు కనిపిస్తున్న వెహికల్స్ కూడా భారీగా రోడ్ పైన పార్క్ చేశారు. ఇక్కడ స్ట్రీట్ ఫుడ్ ఉంది కానీ దీనికి సంబంధించి పార్కింగ్ కానీ ఎటువంటి లేదు. సో వారు డబ్బులు వస్తున్నా కూడా వారు పార్కింగ్ సంబంధించి ఎలాంటి ఏర్పాటు చేయలేదు. దీంతో రోడ్ పైన వెహికల్స్ పార్క్ చేయడంతో అయితే ట్రాఫిక్ తీవ్ర అంతరాయం కలుగుతుంది. సో ట్రాఫిక్ పోలీసులు ఇప్పటికైనా చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే ప్రయాణికులు డిమాండ్ చేస్తున్నారు. కెమెరామెన్ రాజేంద్రతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.